అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు శీర్షికలో ఈరోజు ఆణిముత్యం 1960లో విడుదలైన సినిమా శాంతి నివాసం. శాంతి నివాసం అందులోని పాట రావే రాధా రాణి రావే రాధ నీవే కృష్ణుడు నేనే అనే పాట గురించి సాహిత్యం, సంగీతం విశ్లేషణ చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఆసక్తికరమైనటువంటి విషయాలన్నీ ఆఖరినే ఉన్నాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. సిఎస్ రావు గారు దర్శకత్వంలో 1960లో విడుదలైన సినిమా శాంతి నివాసం. ఈ సినిమా విడుదలై ఆర్థికంగా ఘన విజయం సాధించింది. అంటే ఎంత విజయం సాధించిందంటే విడుదలైన ఎక్కువ థియేటర్లో 100 రోజులు పైగానే రన్ అయిందనమాట. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పాటను నట సామ్రాట్ అక్కినేని, అలాగే అందాల కథానాయిక నాట్యతార రాజసులోచన మీద దర్శకులు చిత్రీకరించారు. ఈ సినిమాలో నాగేశ్వరరావు గారు చాలా అద్భుతమైనటువంటి డ్యాన్స్ స్టెప్పులు, అలాగే ఆయనకు సరిజోడిగా రాజసులోచన గారు కూడా చాలా అద్భుతమైనటువంటి నాట్య భంగిమలు ప్రదర్శించారు. అలాగే రాజసులోచన గారు ఆవిడ నాట్యమయూరి, అంటే నాట్యంలో చాలా ప్రావీణ్యత ఉన్నది కాబట్టి ఆవిడ చాలా చక్కగా మంచి మూమెంట్స్, మంచి భంగిమలు ఇందులో ఆమె చూపించగలిగింది. అంచేత ఈ పాట ఆ రోజుల్లో సెన్సేషనల్ హిట్ అయిందనమాట, రావే రాధా రాణి రావే అన్న పాట. ఇక పాటను రాసిన వారు సముద్రాల జూనియర్. సముద్రాల జూనియర్ అంటే ఆ రోజుల్లో అందరికీ తెలుసున్నది. సముద్రాల జూనియర్ ప్రతి విషయాన్ని వాస్తవిక దృష్టితో ఆలోచించి పాట రాస్తారు. సముద్రాల శృంగార రసం శృతిమించకుండా, అశ్లీల పదాలు దొరలకుండా, పాట పైన అంటే లైన్ దాటకుండా ఆయన పదాలు పట్టుకుని చక్కగా రాయడం ఆయనకు ఆయనే సాటి. ఇక ఈ పాట విషయానికి వస్తే సంగీత దర్శకులు బాండీలు కూర్చున్న వారు అంటే గళం అమృతధారను కురిపిస్తూ సంగీతంలో ప్రేక్షకుల్ని మైమరిపిస్తూ, అంటే గళం సంగీత దర్శకత్వం, తెలుగు గాయకుడిగా ఏకైక స్వరకర్త ఘంటసాల వెంకటేశ్వరరావు మాస్టారు చాలా అద్భుతంగా కంపోజ్ చేశారు ఈ పాటని. ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగం సింధు భైరవి. సింధు భైరవి మనసుల్ని మధురోహ పల్లకిపై పయనించేలా మనసుల్ని రంజింపజేశారు ఈ పాటతో. ఆ రోజుల్లో ఈ పాట చాలా సెన్సేషనల్ హిట్ అయింది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ సినిమా గురించి ఎక్కువగా చెప్పాలంటే మంచి డ్రామా ఉంది ఇందులో. మంచి అంటే ఆ సన్నివేశాల్లో కూడా ట్విస్టులు ఉన్నాయన్నమాట. అంటే ఫ్యామిలీ విషయాల్లో చాలా మంచి మంచి సీన్లు ఉన్నాయి ఇందులో, సన్నివేశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ సినిమా ఆ రోజుల్లో 100 రోజులు ఆడింది. ఎక్కువ థియేటర్లో 100 రోజులు ఆడిన సినిమా ఆ రోజుల్లో శాంతి నివాసమే అని చెప్పి అందరూ చెప్తారు. మరి సెలవు, అందరికీ నమస్కారం.